ఈరోజు మనకి బంగారు ఆభరణాలు చాలా మంది కొంటుంటారు, అలాగే అందరూ తాకట్టు పెట్టరు, కొంతమంది అయితే తాకట్టు పెట్టుకుంటారు వాళ్ళ అవసరాలు. ఎవరు తాకట్టు పెడతారు అవసరాలు అని చెప్పేసి మనం ఒక క్యాల్కులేషన్ అనేది చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు ఎప్పుడైనా సరే fourth house lord eighth house సంబంధం ఏర్పడతాం, అలాగే ఎయిత్ లార్డు ఈ ఫోర్త్ లార్డ్ మీద దృష్టిని సారించడం, ఈ సంబంధం ఉందనుకోండి, వీళ్ళు ఏంటంటే ఈఎంఐల రూపంలో కానీ ఇంకేదైనా రూపంలో కానీ బంగారాన్ని కొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బంగారాన్ని వీళ్ళు ఏంటంటే ఎక్కువగా గ్యాదరింగ్ చేయడం ఒకటి అలవాటు ఉంటుంది డిఫాల్ట్గా, ఆభరణాల మీద ఇష్టం ఉంటుంది. ఇంకా శుభగ్రహాల దృష్టి కూడా పడింది అనుకోండి ఈ ఫోర్త్ హౌస్ మీద, మళ్ళీ బంగారం కొంటుంటారు వీళ్ళు. కానీ ఎప్పుడైతే ఈ ఎయిత్ హౌస్ లార్డు ఈ ఫోర్త్ హౌస్ లార్డును చూస్తున్నాడు అనుకోండి తన దృష్టి ఇచ్చి, వీళ్ళకంటే చిన్న చిన్న అవసరాలకు కూడా బంగారాన్ని తాకట్టు పెట్టుకోవాలన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందులోనూ ఈ ఎయిత్ హౌస్ లార్డు అశుభగ్రహం అయింది ఇన్ కేసు, అశుభగ్రహాలు చూసుకుంటే శని కానీ కుజుడు కానీ అయ్యాడు అనుకోండి, వీళ్ళు ఏంటంటే బంగారాన్ని తాకట్టు పెట్టాలన్న లక్షణం అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. ఇంకా వేరే గ్రహాలు చూస్తున్నాయి ఫోర్త్ లార్డ్ని యాక్సిస్ పట్టాయి, ఫోర్త్ హౌస్ లార్డ్తో వన్ ఫైవ్ నైన్ యాక్సిస్లో ఈ సూర్యుడు పడ్డా కానీ ఇంకేదైనా శుభగ్రహాలు యాక్సిస్లో పడ్డా కానీ వీళ్ళైతే బంగారాన్ని కొంటారు ఖచ్చితంగా. అర్థమైందండి? కొద్దిగా బయట చేసుకుంటారా? ఇప్పుడు డ్రిల్ వేస్తారా? నాకు రికార్డింగ్ డ్రిల్ బయట వేసుకో దీనికి ఎలా ఒక ఫైవ్ మినిట్స్. ఎప్పుడైతే మనకి ఈ ఫోర్త్ లార్డ్ ఎయిత్ హౌస్ సంబంధం ఏర్పడింది, తాకట్టు పెట్టే గుణం వస్తుంది. ఈ గుణం రావడానికి కొనటానికి రెండు రకాల పాసిబిలిటీస్ ఉంటాయి ఎవరి పర్సన్ చేస్తాం. శుభగ్రహాలు దృష్టి పడ్డా, లేదు సూర్యుడు లాంటి గ్రహంతో వన్ ఫైవ్ నైన్ యాక్సిస్ పడ్డా ఫోర్త్ లార్డ్తో, లేకపోతే ఫోర్త్ హౌస్తో పడ్డా, వీళ్ళు ఏంటంటే gold అనేది కొంటారు ఖచ్చితంగా. gold కొనడానికి వీళ్ళకి ఎక్కువగా ఇష్టాన్ని కూడా పడుతుంటారు వీళ్ళు, అది యాక్సిస్ పడటం వల్ల. రెండోది, gold కొనాలి అని తపన రావడానికి ఒకటే కారణం, మనకి మనిషిలో రాజసిక గుణం ఉంటుంది, రజోగుణం అంటారు. ఈ రజోగుణాన్ని సూర్యుడు అనేది యాక్టివేట్ చేస్తుంటాడు ప్రతి పర్సన్లో. మనకంటే ఇక్కడ త్రిగుణాలు అనేది యాక్టివేట్ అవుతాయి. ఒకటి సాత్విక గుణం, సత్వగుణం, రెండోది తమో గుణం, ఇంకోటి రజోగుణం. ఈ తమో గుణం ఉన్న వాళ్ళు ఏంటంటే ఆలోచన విధానం తక్కువగా ఉంటుంది. ఈ తమో గుణ ప్రధానాలు ఏంటంటే రెండు గ్రహాల అధీనంలో ఉంటాయి, కుజుడు అధీనంలో ఉంటుంది, అట్ the same time శని అధీనంలో కూడా తమో గుణం అనేది ఉంటుంది.
వీళ్ళు ఏంటంటే ఆలోచనలు చేయరు, చిన్న చిన్న ఆలోచనలు చేయరు, దీర్ఘ ఆలోచనలు చేయరు. ఇంకా రజోగుణం లక్షణం ఎలా ఉంటుందంటే నిత్యం కర్మ చేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చేయండి వాళ్ళకి నిద్ర పట్టి సావదు. ఇది రజోగుణ లక్షణాలు ఉన్న వాళ్ళకి ఇది సాధిద్దాం, అది సాధిద్దాం, ఆ పని చేద్దాం, ఈ పని చేద్దాం, ఇది దాచి పెడదాం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. గోచారంలో ఎప్పుడైనా సరే తమోగుణ ప్రధాన గ్రహాలు ఈ జాతక చక్రంలో ఫోర్త్ లాటికి ఎయిత్ లాటికి సంబంధం ఏర్పడినప్పుడు గోచారంలో ఈ గ్రహాలు దృష్టి పడింది అనుకోండి, ఆ టైంలో వీళ్ళు ఏంటంటే దీర్ఘకాలికమైన ఆలోచనలు చేయకుండా వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టే లక్షణాలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఈ గ్రహాలు శని కానీ కుజుడు కానీ ఎప్పుడైనా సరే తమోగుణ ప్రధానంగా ఉన్న గ్రహాలు వాళ్ళు గోచారంలో తిరుగుతా ఏ భావం మీద కూర్చున్నా కూడా ఆ భావానికి సంబంధించి వీళ్ళు దీర్ఘకాలికమైన ఆలోచనలు చేయకుండా మనుషులు ఏం చేస్తారంటే చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంకా నేటల జాట్లో ఆ గ్రహాలు ఎక్కడైతే ఉంటాయో ఆ భావాల్లో కూడా వీళ్ళు ఏంటంటే తీవ్రమైన ఆలోచనలో ఉంటారు. అంటే తెలివి, ఆలోచన, బుద్ధి అనేది ఉపయోగించరు, ఉపయోగించకుండా పనులు చేస్తా సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు. అందుకే మనం ఎక్కువగా కుజుడికి పరిహారాలు చేయటం, శనికి పరిహారాలు చేయటం చేస్తుంటాం. ఇంకా సత్వగుణ ప్రధానాలు ఉన్నాయి మనకి, గురువు కానీ శుక్రుడు కానీ. వీళ్ళు ఏంటంటే ఇటు దీని వెనకాల పడరు, ఎంతకాటికి సుఖము, జ్ఞానము, జ్ఞానం ఎలా సంపాదించాలి దీని మీద ఉంటుంది. వీళ్ళు నిరంతర కర్మల్లోకి వెళ్ళరు, కర్మకి అతీతంగా వెళ్తుంటాయి ఆ రెండు గ్రహాలు. ప్రతి మనిషి జాతకంలో కూడా కర్మకు అతీతంగా జ్ఞానాన్ని తీసుకెళ్లే గ్రహాలు శుభగ్రహాలు. అలాగే తమోగుణ ప్రధానాలు ఆలోచనలు చేయకుండా వీళ్ళు వీళ్ళు ఫోర్త్ హౌస్ పడింది, గృహం కోసం అప్పులు చేద్దాం, ఇల్లు కావాలనుకుంటారు, దానికోసం అప్పు చేయటం, లేకపోతే ఉన్న ఇంటిని అప్పులు పాలు చేయటం, వాహనాలు కొంటారు, లేదా వాహనాలు ఈఎంఐలో తీసుకుంటాం, లేకపోతే కొన్న వాహనానికి మళ్ళీ అప్పు చేసి వేరే అవసరం తీర్చుకుంటాం. ఈ విధంగా ఏంటంటే ఆలోచన తక్కువగా చేసే గ్రహాలు ఏదైనా ఉందంటే కనుక శనికుజులు చేస్తుంటారు. గోచారంలో ఎప్పుడైనా సరే ఫోర్త్ లార్డ్ మీద అష్టమ భావ దృష్టి వాళ్ళ జాతకంలో ఉన్న గోచారంలో ఈ అష్టమాధిపతి ఈ శనికుజులు దృష్టి పడుతున్నప్పుడు ఈ త్రీ కాంబినేషన్స్ ఏర్పడినప్పుడు మాత్రమే వీళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న వాహనాలు కానీ గృహాలు కానీ ఆభరణాలు కానీ తాకట్లు పెడుతుంటారు. ఓకేనా? ఇది ఒక కాంబినేషన్ చూసుకున్నారు అనుకోండి, మీకు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. కానీ దీనికి రెమెడీగా మనం చూసుకుంటే కనుక రెమెడీ అనేది చాలా మంది రెమెడీ అడుగుతుంటారు. రెమెడీ కంటే కూడా ఇక్కడ లాజిక్ ఇంపార్టెంట్. వాళ్ళల్లో ఎప్పుడైతే సత్వగుణాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. సత్వగుణాన్ని యాక్టివేట్ చేయటం అంటే ఏం చేయక్కర్లేదు, నాలెడ్జిని గెయిన్ చేయటం అనమాట. జ్ఞానాన్ని ఎప్పుడైతే సముపార్జన చేస్తుంటాడో ఒక ఫైనాన్షియల్ నాలెడ్జ్ అతను గెయిన్ చేసుకున్నాడు. ఫైనాన్షియల్ నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న వాళ్ళు అప్పుల జోలికి వెళ్ళరు తొందరగా. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అప్పుల జోలికి వెళ్ళరు. ఒకవేళ అప్పుల జోలికి వెళ్తే వాళ్ళు ఏంటంటే క్యాలిక్యులేషన్ చేసుకుంటారు, వచ్చే ఆదాయానికి ఎంత ఉంటుంది, ఖర్చు ఎంత ఉంటుంది, లాంగ్ టర్మ్ విజన్ ఏంటి అని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ వెళ్తుంటారు. తమోగుణ లక్షణాలు వాళ్ళ దగ్గర ఉండవు.
ఇది రెమెడీ. రెమెడీ ఏంటంటే లాజికల్గా థింక్ చేయటం. లేదు వాళ్ళ దగ్గర తమో గుణం బాగా యాక్టివేట్ అవుతుంది అంటే కనుక గోచారంలో అశుభగ్రహాలు వాళ్ళ లగ్నాన్ని పంచమం మీద దృష్టిలు పడ్డప్పుడు కానీ, లేకపోతే వీళ్ళ నేటల జాటలో ఉన్న పంచమాధిపతి మీద కానీ చతుర్థాధిపతి మీద కానీ ఈ అశుభగ్రహాలు గోచారంలో తిరుగుతున్నప్పుడు దృష్టిలు పడ్డా కానీ వీళ్ళు ఏంటంటే ఆ టైంలో ఎవరు చెప్పినా వినరు, తమోగుణ ప్రధానులు అవుతారు. వీళ్ళు కొద్దిగా ఓపిక తీసుకొని గురువుల్ని కానీ దానికి సంబంధించిన సెక్టార్ వాళ్ళ సలహాలు తీసుకొని దానికి తగ్గట్టు మనం ఫాలో అవుదాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఆల్మోస్ట్ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతుంది. Thank you sir Peddaraju గారు.
Thank you Umar sir. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఓకే, ఎవరికి డౌట్స్ లేవనుకుంటా. Thanks for watching Shakambhari YouTube channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, శాకంబరి సబ్స్క్రైబ్ చేసుకోండి.